నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే, నేను ఇస్తానని చెప్తే, ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే, నేను స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు? స్పందించిన నేను మంచోన్నా, అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఏలు చేసుకున్న chandrababu naidu మంచోడా? chandrababu naidu గారు చేసుకున్న, నేను సంపద సృష్టి గురించి మాట్లాడే కదా, chandrababu naidu గారి హయాంలో సంపద ఏ రకంగా ఎరోడ్ అయిందో చెప్తా. ఉట్టి ఈ రెండు పీపీఏలే చెప్తా. సోలార్ అండ్ విండ్ తాను చేసిన ఈ 2500 మెగావాట్ల సోలార్ పీపీఏ వల్ల, 3500 మెగావాట్ల విండ్ పీపీఏల వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 2 రూపాయల 49 పైసలతో కంపేర్ చేస్తే, ఊరి కంపేర్ చేస్తే, ఎందుకంటే ఇవన్నీ 25 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం మీద మోపుతా ఉన్న భారం, 25 ఏళ్ల పాటు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం మోయాల్సిన భారం. ఒక్కసారి chandrababu naidu గారి ఇదే మాదిరిగా చూస్తే ఈ 3400 మెగావాట్, 3500 మెగావాట్లకు సంబంధించిన విండ్ పీపీఏకి సంబంధించి ఆయన చేసుకున్న 4 రూపాయల 84 పైసలు మైనస్ మనం చేసుకున్న 2 రూపాయల 49 పైసలు, అంటే 2 రూపాయల 35 పైసలు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది. ఇంటూ 3500 మెగావాట్లు అంటే అప్రాక్సిమేట్లీ 9000 మిలియన్ యూనిట్స్, 9000 మిలియన్ యూనిట్స్. అంటే 2 రూపాయల 35 పైసలు ఇంటూ 9000 మిలియన్ యూనిట్స్ అంటే సంవత్సరానికి 2000 కోట్లు అదనపు భారం. 25 ఏళ్లకు chandrababu naidu పుణ్యమా అని 25 ఏళ్లకు 50,000 కోట్ల రూపాయలు ఉట్టి సోలార్ పీపీఏల వల్ల, chandrababu naidu గారు చేసుకున్న సోలార్ పీపీఏల వల్ల అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ 25 సంవత్సరాలకు సంబంధించిన అదనపు భారం. నేను చాలా అర్థమయ్యే విధంగా అందరికీ చెప్తాను, లాజికల్గా చెప్తా ఉన్నా. 3500 మెగావాట్లు అంటే that is nothing but 9,000 million units, 9,000 million units. అంటే మేము 7,000 మెగావాట్లు మేము తీసుకున్నాం కదా, which is translating to 17,000 million units. So 3,500 మెగావాట్లు అంటే translates to 9,000 million units. మేము 2 రూపాయల 49 పైసలకి మేము తీసుకున్నాం కదా, ఆయన తీసుకున్న రేటు 5 రూపాయల 90 పైసలు యావరేజ్ రేటు కదా. సో 5 రూపాయల 90 పైసలకు సంబంధించి, సారీ ఇది విండ్ కాబట్టి 4 రూపాయల 84 పైసలు, 4 రూపాయల 84 పైసలకు మైనస్ 2 రూపాయల 49 పైసలు అంటే 2 రూపాయల 35 పైసలు అదనంగా కట్టాలి కదా, ఇంటూ 9,000 మిలియన్ యూనిట్లు కదా, అంటే 2,000 కోట్లు సంవత్సరానికి కదా. 25 ఏళ్ళంటే 50,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం 25 ఏళ్ళలో అదనంగా కట్టాల్సిందే కదా, భారం మోయాల్సిందే కదా. పోనీ సోలారు 2,500 మెగావాట్లు సోలార్ ఆయన తీసుకున్న కెపాసిటీ, ఆయన తీసుకున్న యావరేజ్ రేట్ 5 రూపాయల 90 పైసలు. మేము ఒప్పందం చేసుకునేది 2 రూపాయల 49 పైసలు, అంటే 3 రూపాయల 41 పైసలు ఆయన అదనపుగా ఆయన పీపీఏల వల్ల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి కదా. 3 రూపాయల 41 పైసలు ఇంటూ 2,400 మెగావాట్లు అంటే అప్రాక్సిమేట్లీ 4,200, 4,200 మిలియన్ యూనిట్స్ అప్రాక్సిమేట్గా. సో 3 రూపాయల 41 3 రూపాయల 3 రూపీస్ 41 పైసే ఇంటూ 4,200 మిలియన్ యూనిట్లు అంటే 1,500 కోట్లు సంవత్సరానికి ఎక్స్ట్రా బర్డన్. అర్థమైంది కదా నేను చెప్పేది, బాగానే చెప్తున్నా కదా. సో 1,500 ఇంటూ 25 ఏళ్ళు అంటే 37,500 కోట్లు ఎక్స్ట్రా బర్డనే కదా. సో ఆయన హయాంలో ఆయన చేసుకున్న ఉట్టి ఈ సోలారు విండ్ పీపీఏల వల్ల 25 సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అదనంగా జగన్ హయాంలో సంపద సృష్టి 1,00,000 కోట్లు పైన జరిగితే దాదాపుగా 1,10,000 కోట్లు, 4,400 ఇంటూ 25 ఏళ్ళు జరిగితే, chandrababu naidu హయాంలో 87,500 కోట్లు సంపద ఆవిరి. నేను అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను. నేను అసలు తేడా గమనించమని అడుగుతా ఉన్నా.
ఇంతకుముందు నేను మళ్ళీ coming back to the original story. ఈ ఒరిజినల్ స్టోరీలో సెకీ దగ్గర నుంచి ఈ మాదిరిగా లెటర్ రావడం, ఈ లెటర్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 15వ తారీఖున ఈ లెటర్ సెకీ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇందులో టేక్ అవే పాయింట్స్ కూడా నేను చెప్పినా కదా, ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరుగుతూ ఉన్న ఒప్పందం ఒక టేక్ అవే పాయింట్ అయితే, రెండో టేక్ అవే పాయింట్ ₹2.49 అనేది చీపెస్ట్ రేట్, ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోనే చీపెస్ట్ రేట్ అనేది రెండో టేక్ అవే పాయింట్ అయితే, మూడో take away point inter state transmission charges waiver as a special incentive కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తా ఉన్న ఒక గొప్ప స్పెషల్ ఇన్సెంటివ్. ఈ మూడు టేక్ అవే పాయింట్స్ చెప్పిన నేను మా టేక్ అవే పాయింట్స్ చెబుతూ ఇంకొకటి కూడా అడిగా, ఇలాంటి లెటర్ వచ్చినప్పుడు ఆ లాస్ట్ లైన్ కూడా చదివి వినిపించి, లాస్ట్ లైన్ చదివి వినిపించి, we look forward to your favourable consideration and an early confirmation of the above offer అని చెప్పి సెకి మనకు రాసిన ఈ లేఖను కూడా మీకు చదివి వినిపించిన. ఇది సెప్టెంబర్ 15, 2021 వచ్చిన తర్వాత, సెప్టెంబర్ 15, 2021 మనకు సెకీ నుంచి లేఖ వచ్చిన తర్వాత ఇటువంటి మంచి ఆఫర్ సెప్టెంబర్ 16వ తారీఖున ఇన్సిడెంట్లీ క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. Cabinet meeting was scheduled. So దాంట్లో గైడెన్స్ కోసం ఇది కూడా టేబుల్ ఐటెం కింద తెచ్చినాం. ఎందుకంటే ఇటువంటి గొప్ప కార్యక్రమాలు, గొప్పది ఏదైనా మంచి జరిగినా, లేకపోతే రాష్ట్రంలో ఏదైనా ఒక అలర్ట్, విపత్తు అటువంటి ఏదైనా జరిగినా కూడా క్యాబినెట్ అందుబాటులో, క్యాబినెట్లో ఉంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్తో డిస్కషన్లో భాగంగా గైడెన్స్ కోసం అని చెప్పి యూజువల్గా తీసుకొస్తాం. That's a routine procedure. So September 16వ తారీఖున క్యాబినెట్లో కూడా this was tabled item and guidance అనేది cabinet council of ministers gave guidance. ఏమని గైడెన్స్ ఇచ్చినారు? ఎనర్జీ డిపార్ట్మెంట్కు గైడెన్స్ ఇచ్చినారు. మీరు దీని మీద లోతుపాతులన్నీ కూడా స్టడీ చేసి మీరు నెక్స్ట్ క్యాబినెట్కు మీరు ప్రపోజలు స్టేట్ గవర్నమెంట్కు ఇవ్వండి, లోతుపాతులన్నీ స్టడీ చేసి అని ఆదేశించడం జరిగింది. ఎనర్జీ డిపార్ట్మెంట్ ఆ తర్వాత వాళ్ళు ఒక 40 రోజుల పాటు అధ్యయనం చేసి, ఆ తర్వాత వాళ్ళు ఒక కమిటీకి రెఫర్ చేసి, సెకీ అధికారులతో కూడా వాళ్ళు చర్చలు కూడా జరిపి అన్నీ చేసిన తర్వాత దాదాపు 40 రోజుల పాటు కమిటీ అధ్యయనం చేసిన తర్వాత అక్టోబర్ 25వ తారీఖున, October 25th, 2021, అంటే సెప్టెంబర్ 15th నుంచి అక్టోబర్ 25th దాకా, September 16th cabinet has given them the guidance and they have taken 40 days, almost close to 40 days, and then on October 25th, 2021, they have given their recommendations. ఇది అక్టోబర్ 28th cabinet ముందుకు ఇది వచ్చింది. On October 28th cabinet scheduled మీటింగ్లోకి ఇది ఎజెండా ఐటెం కింద రావడం జరిగింది. క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా చర్చించి క్యాబినెట్ ఏపీఈఆర్సీ నుంచి కూడా ఆమోదం పొందాలి అంటూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో క్యాబినెట్ దీని మీద సుదీర్ఘంగా చర్చించి cabinet said, please take the consent of the APERC. APERC consent తీసుకోండి అని చెప్పి క్యాబినెట్ హెస్ ఆమోదం తెలిపింది. నవంబర్ 11వ తారీఖున డిస్కాములకు ఏపీఈఆర్సీ నుంచి అనుమతి లభించింది. నవంబర్ 11వ తారీఖున APERC has given a green signal, go ahead for the proposal to the discoms. తర్వాత నవంబర్ 11న ఏపీఈఆర్సీ క్లియర్ చేసిన తర్వాత డిసెంబర్ 1న సెకీతో ప్రభుత్వం అండ్ సెకీ మధ్య ఒప్పందం జరిగింది. Power sale agreement ఇది ఒకసారి చూపించుమా ఒకసారి. డిసెంబర్ 1వ తారీఖున పవర్ సేల్ అగ్రిమెంట్ జరిగింది.